ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబా గారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నీకోసమే శుభవార్త తీసుకువచ్చానమ్మా. నువ్వు సతమతమయ్యే సమస్యకి పరిష్కారం చెప్తాను. వెంటనే వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా కానీ ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఈ గురువుగారు అంజనం వేసి ఎటువంటి సమస్య ఉన్నా ఇరవై నాలుగు గంటల్లో మంచి పరిష్కారం చూపిస్తారు ఫ్రెండ్స్. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురువుగారండి. మీరైతే వెంటనే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకుంటున్నారండి. వారి సమస్యలు తీరుతున్నాయంటే ఫ్రెండ్స్ కామెంట్ చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా బాబాగారే మీ సమస్యలు తీరటానికి మంచి మార్గం చూపించారు అని అనుకుని వెంటనే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మకంతో కాల్ చేస్తే అంతా మంచి జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. తమ్నేల్ చూశారు కదండి, ఫోర్ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ అయితే అనుకోండి. వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ముందుగా ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారండి. బిడ్డ, నువ్వు ఇన్ని రోజులు నా కోసం ఎదురు చూసావు కదమ్మా. నా మాటలకు మర్యాద ఇచ్చి ఎదురు చూసావు కదా. నీకున్న అన్ని సమస్యలు కూడా తొలగించబోతున్నాను. నీ కోరిక తప్పకుండా తీరుతుంది తల్లి. నువ్వు అడిగింది నీకు వచ్చి చేరుతుంది. అన్ని విషయాలు కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి తల్లి. ఒక్కసారి నా మీద నమ్మకంతో ఈ మాటలు విను తల్లి. నీ నమ్మకానికి అనుకూలంగా ఈ మాటలు జరిగి తీరుతాయి. ప్రతిరోజు ఒక్కొక్క పరీక్ష నీ మనసే పెడుతుంది. ప్రతి పరీక్షకి కూడా నువ్వు చదువుతూనే ఉన్నావు కదా. ఇది నీ జీవితానికి ఆధారపడి ఉంటుందమ్మా. ఆ విషయాలను గుర్తు చేసుకుంటే ఇప్పుడు నీ మనసు పక్వపడింది కదమ్మా. ప్రతి విషయానికి కూడా ఏడుస్తూ కన్నీరు పెడుతూ ఉండేదానివి. జరిగేదంతా కూడా మన మంచికే, ఏది జరిగినా సరే జరిగేది జరగనివ్వు అని పక్వం చెందావు కదమ్మా. మనసు కుదుట పడ్డావా లేదా విరక్తి చెందావా నువ్వే చెప్పాలి తల్లి. ఏదైనా సరే నీ మనసు కుదుట పడటానికి అని నేను అనుకుంటున్నాను తల్లి. ఒక్కసారి పడవచ్చు, రెండుసార్లు పడవచ్చు, కానీ పదే పదే నువ్వు పడ్డావు అంటే పైకి లేచే శక్తి నీలో పెరిగింది అని అర్థం తల్లి. కింద పడ్డాను అని దిగులు చెందవద్దు. చేయి అందించి పైకి లేపటానికి నేను ఉన్నాను కదా తల్లి. వంద సార్లు నీ మనసు విరిగి ధైర్యం కోల్పోయిన నీకు వెయ్యి సార్లు నీ తల నిరిమి నీకు ధైర్యం చెప్పేందుకు నేను ఉన్నానమ్మా. నీ కోసం కావలసినంత ధైర్యాన్ని, నమ్మకాన్ని నేను ఇస్తాను తల్లి. కష్టాలు ఎందుకు వస్తున్నాయా అని ఒక్కసారి ఆలోచించావమ్మా. కష్టాలు వచ్చేంత వరకు కూడా అందరూ మంచివారే. కష్టాలు, బాధలు, సమస్యలు ఎదురైనప్పుడు వారి అసలు గుణం బయటపడుతుంది. నిజమైన గుణాన్ని పరీక్షించేందుకే భగవంతుడు శోధనలు ఇస్తాడు తల్లి. చెడ్డవాళ్ళని మంచివాళ్ళని భగవంతుడు ఒకేలా చూస్తాడు. మంచివారు చెడ్డవారు అనేది వారికి వచ్చే సందర్భాన్ని బట్టి ఉంటుందమ్మా. అన్ని పరిస్థితుల్లో ఒకేలా మొక్కేవాడే నిజమైన భక్తుడు. అతడే ఈ సాయి భక్తుడు. కాబట్టి నేను చెప్పిందంతా కూడా నీకు అర్థమైంది కదా తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు భయపడవద్దు. నేను పెట్టే పరీక్షల్లో నువ్వు గెలిచావమ్మా. ఎందుకంటే నువ్వు నా భక్తురాలివి కదా తల్లి. నీ మనసు చాలా సున్నితమైనది. నువ్వు చాలా మంచిదానివి తల్లి. ఇప్పటి వరకు నువ్వు అనుకున్న విషయాలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయమ్మా. ఎప్పుడు బాబా జరిగేది అని ఆలోచించవద్దమ్మా. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించు తల్లి. అన్నీ జరుగుతాయి, బాబా చెప్పినట్లుగా చేస్తారు అనే నమ్మకంతో ఉండమ్మా. నీవైతే నేను చెప్పిన ఈ చిన్న పని చెయ్యమ్మా. ఈ పని చేయటం వల్ల నీకు ఏ కోరికున్నా సరే నెరవేరిపోతుంది. నా సాయి సచ్చరిత్ర పారాయణం ఏడు రోజులు చేయి తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది. అలాగే ఎవరైనా గుమ్మాలకి ఆకలి అని వచ్చిన వారికి తప్పకుండా వారికి గుప్పెడు అన్నం పెట్టమ్మా, నీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే పక్షులకి ఆహారం పెడుతూ ఉండమ్మా. అలాగే వేసవికాలం వస్తుంది, బయట ఆరు బయట చక్కగా ఒక గిన్నెలో నీళ్లు పోసి ఉంచు, పక్షులు వచ్చి తాగుతూ ఉంటాయి. అది కూడా నీకు శుభప్రదమే తల్లి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ తలరాతను తిరగరాస్తున్నానమ్మా. ఇది విన్నావు అంటే ఎంతో ఆనందిస్తావు. ప్రతి క్షణము నా నామజపం చేసే నా బిడ్డ అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ భక్తికి నీ ప్రేమకి నేను చలించిపోయాను తల్లి. నా బిడ్డ ప్రేమకి నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రతి క్షణం బాబా బాబా అని పిలుస్తావు. ప్రతి చిన్న విషయము కూడా సాయి తండ్రి అని నాతో చెప్పుకుంటావు. నాతో అన్ని విషయాలు పంచుకుంటావు. నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి. నన్ను కూడా నీ బిడ్డలతో పాటుగా నన్ను ఒక బిడ్డగా చూస్తావమ్మా. నేను కూడా కోరుకునేది ఇదే తల్లి. ప్రతిరోజు నన్ను అడుగుతున్నావు కదమ్మా, బాబా ఈ కష్టాలు సమస్యలు ఎప్పుడు తీరుతాయి, నాకు సంతోషకాలం అనేదే రాదా, నాకు ఆనందంగా సంతోషంగా ఉండే రోజులు ఇవ్వు అని నన్ను ప్రతిరోజు కూడా అడుగుతున్నావమ్మా. ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను. ప్రతిరోజు కూడా ఈ సమస్యలతోటి పోరాడి చాలా విసిగిపోయాను బాబా.
నా మనసుకి ప్రశాంతత అనేది లేదు బాబా, నా గురించి నీకు అన్నీ తెలుసు కదా. అయినా ఎందుకు బాబా నన్ను చిన్నచూపు చూసి నన్ను పట్టించుకోవటం లేదు అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. నా భర్త మనసు కొంచెమైనా మార్చు, నన్ను అర్థం చేసుకునేలా చూడు, నా బిడ్డల్ని నన్ను బాగా చూసుకోవాలి అనే ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నీ గురించి ఆలోచిస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుందమ్మా, నా తల్లికి ఎందుకు ఇన్ని కష్టాలు అని. అందుకే తల్లి, నీ తలరాతను తుడిచి మళ్ళీ మంచిగా రాయబోతున్నాను. నువ్వు ఊహించని విధంగా రాయబోతున్నాను. నువ్వు గమనించావా తల్లి? పగలంతా మండుటెండలో మాడిపోతున్నాను అనే లోపులోనే సాయంత్రానికి చల్లటి గాలి చల్లటి వెన్నెలా వస్తుంది. మనసంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే కష్టపడ్డ నీకు చల్లటి గాలిలా వెన్నెలలా ఉండే నీ తలరాత రాయబోతున్నానమ్మా. ఎన్నో కష్టాలు పడ్డ నీకు, ఎన్నో బాధలు పడ్డ నీకు సంతోషం, ఆనందం అనే ఊరట కల్పిస్తానమ్మా. నీ తలరాత ఎలా ఉండబోతుంది అంటే, నాకు అన్నీ ఓటములే బాబా అని అనుకునే నీకు ప్రతి ఒక్కటి కూడా విజయాన్ని అందిస్తాను. ఎంత కష్టపడుతున్నాను, ఎంత బాధపడుతున్నాను, ఎంత శ్రమిస్తున్నాను, నా కష్టానికి ఫలితం అనేది లేదా బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నా బ్రతుకుకి ఆనందం అనేదే లేదా బాబా అని అనుకునే నీకు, జరుగుతుందా లేదా అని అనుకునే నీకు ప్రతి ఒక్కటి కూడా మార్చి అన్నీ నీకు మంచి అనుకూలంగా ఉండేలాగా రాస్తాను తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, చెట్టుకు ఉన్న ఆకులన్నీ రాలిపోతేనే కదా మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. కష్టాలు తర్వాతే సుఖమనేది వస్తుంది, ఓటమి తర్వాతే విజయం అనేది వస్తుంది తల్లి. ఇప్పటి వరకు ఓటమిని చూసిన నువ్వు ఇకపై నువ్వు విజయాలే చూస్తావు తల్లి. అన్నీ జయాలే కలుగుతాయి. నీ తలరాత ఎలా రాయబోతున్నాను అంటే నిన్ను విజయ పతాకంలో నడిపిస్తాను, విజయం వచ్చేలా చేస్తానమ్మా. నా కన్నీటికి తీర్పు లేదా బాబా అని అడిగావు కదమ్మా, అయితే విను. ఇకపై నీ కళ్ళల్లోంచి వచ్చే నీళ్లు కన్నీళ్లు కాదు తల్లి, నీ కళ్ళల్లోంచి వచ్చే నీళ్లు ఆనంద బాష్పాలుగా మారుతాయి. నీ సంతోషాన్ని చూసి నేను ఆనందపడాలమ్మా. నువ్వు పడిన బాధలు, కష్టాలు, కన్నీరు అన్నీ కూడా చూశాను. ఇన్ని వచ్చినా సరే నువ్వు ధైర్యంగా నిలబడ్డావు. నీలో నచ్చిన విషయం నాకు ఇదే తల్లి. ఈ సాయి బిడ్డకి ఉండవలసిన ధైర్యం నీలో ఉంది. సాయి బిడ్డ అంటే ధైర్యానికి మారుపేరు. అది నువ్వు నిరూపించావమ్మా. నీ దగ్గర నేను కోరేది ఇదేనమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలి అనే మనోధైర్యాన్ని సాధించాలి అని పట్టుదలతో ఎవరైతే ఉంటారో వారు నీ బాబాకి చాలా బాగా నచ్చుతారు. కష్టానికి కృంగిపోకుండా ఒదిగి నిలబడతావు. ఎలాంటి కష్టం వచ్చినా చూసుకుందాంలే అని అనుకుంటావు. ఇలా ధైర్యంగా ఉంటే ఏ సమస్య కూడా నీ దరికి చేరనే చేరదు తల్లి. నువ్వు చేయవలసిందల్లా ఒకటేనమ్మా. ఇక నుంచి నీకు అన్నీ మంచి శుభగడియలు వస్తున్నాయి అని నువ్వు గమనించాలి. నీ కంట కన్నీరు రాకుండా నేను చూసుకుంటాను. నీకు కష్టం అనే మాట లేకుండా నేను చేస్తానమ్మా. నీ బంధానికి ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను. మంచి సిరి సంపదలు కలిగిస్తాను. దానికోసం నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు రెండవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ కర్మదోషాలు తొలగిపోయి నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. నీకు మంచి తరుణం ఇవ్వబోతున్నాను. నువ్వు సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. ఇక నుంచి నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నువ్వు నా మీద నమ్మకం ఉంచవలసిన మంచి సమయం ఇది. ఏదైనా సరే నా బాబా నాకు ఇస్తారు, నా బాబా తండ్రి నాకు సహాయం చేస్తారు, నాకు తోడుగా ఉంటారు అనే నమ్మకంతో ఉండు తల్లి. నువ్వు సహనాన్ని కోల్పోతున్నావమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితోటి ఉండాలి తల్లి. నీ దీర్ఘకాలిక పోరాటానికి ఒక ముగింపు అనేది ఇస్తానమ్మా. నీ త్యాగానికి మంచి ఫలితాన్ని అనుభవించబోతున్నావు. ఇకపై నీకు అన్నీ మంచి రోజులేనమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా నా ఈ నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ నామాన్ని నువ్వు మనసులో అనుకుంటూ ఉండమ్మా. లేదా కనీసం పదకొండు సార్లైనా సాయంత్రం సమయంలో నువ్వు ఈ నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. నీకు అంతా మంచి జరుగుతుంది. మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇంకా ఈ విధంగా చెబుతున్నారండి. బిడ్డ, గత కొద్ది రోజులుగా నువ్వు ఏవైతే ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనలన్నీ కూడా నా వద్దకు చేరాయి తల్లి. నువ్వు కోరిన కోర్కెలు నెరవేర్చమని మనసులో ప్రతి క్షణము కూడా నన్ను అడుగుతూ ఉన్నావమ్మా. ఏ క్షణంలోనూ కూడా నన్ను మర్చిపోవటం లేదు. నా మీద ఎంతో నమ్మకంతో ఉన్నావమ్మా. నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యత నా మీద పెట్టావు. ఖచ్చితంగా ఆ బాధ్యతలన్నీ నేను తీసుకుంటున్నానమ్మా. నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరే సమయం వచ్చింది. నువ్వు కోరిన కోరికలు ఇవే కదా. నీ బిడ్డలకి మంచి భవిష్యత్తు, వారు కోరుకున్న రంగంలో మంచిగా ఎదగాలి అని, అలాగే ఒక మంచి ఉన్నత స్థానానికి ఎదగాలి అనేదే నీ కోరిక తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బిడ్డలు ఒక మంచి స్థాయిలోకి వెళతారు తల్లి. అది ఎలా అంటే నువ్వే చూస్తావమ్మా, నీ కళ్ళతోటి నువ్వు చూస్తావు తల్లి. నువ్వు ఏ రంగంలో అయితే స్థిరపడాలి అని కోరుకుంటున్నావో ఆ రంగంలోనే మొదట అడుగు వేయబోతున్నారు తల్లి. నువ్వు కోరుకున్నది జరుగుతుంది.
అనుకున్నది విజయవంతమవుతుంది. ఆ శుభవార్త రెండు మూడు రోజుల్లోనే నీ చెవిన పడుతుందమ్మా. అలాగే నువ్వు కోరుకుంటున్న మరొక కోరిక, ఎన్నో సంవత్సరాలుగా మీ కుటుంబం ఆర్థికంగా చితికిపోయి ఇంట్లో వారందరూ కలిసి ఉంటున్నారన్న మాటే కానీ ఎవరి మధ్య కూడా సఖ్యత లేదు. మీ కుటుంబం అంతా కలిసి ఉంటున్నారన్న మాటే కానీ ఏ విధమైన అనుబంధాలు లేవు. వీటికి కారణం మిమ్మల్ని పట్టి పీడిస్తున్న రుణబాధలు. వీటి వల్ల మీ భార్యాభర్తలు కూడా దూరమయ్యారు. మీ ఇద్దరూ కూడా ఎడమొహం పెడమొహం పెట్టడం వలన మీ బిడ్డలు ఇది చూసి ఎంతో బాధపడుతున్నారు. వీటన్నిటికీ కారణం అప్పు అనే బ్రహ్మ రాక్షసి. ఆ బ్రహ్మ రాక్షసిని నేను తరిమి కొడతానమ్మా. అది కూడా ఒకటి రెండు రోజుల్లో మంచి శుభవార్త వింటావు. అప్పులన్నీ తొలగిపోవటానికి కావలసిన ధనాన్ని నేను ఏర్పాటు చేస్తానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. మీకు వచ్చే ఆదాయం ద్వారా మీ అప్పులన్నీ తొలగించుకుని మానసిక ప్రశాంతత పొందండి. మీ అప్పులన్నీ తీరటానికి మంచిగా ఆదాయం వస్తుంది. మీరు చేసే పనిలో అభివృద్ధి ఉంటుంది. దాని వలన మీ కష్టాలన్నీ తొలగిపోతాయమ్మా. ఇక మీ బిడ్డలు మంచిగా ఉన్నత స్థాయిలో ఏర్పడి మీరందరూ కూడా కలిసి ఎంతో సంతోషంగా ఉంటారమ్మా. ధనపరంగా మానసికంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఇక నీలో ఉన్న భయాన్ని వదిలేసి సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.